భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అఖిల భారత ప్రధాన కార్యదర్శి sitaram yechury గారి మరణం చాలా బాధాకరం. భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల, కార్మిక ప్రజా సమస్యల మీద పనిచేసే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి జాతీయ నేతగా ఉండి వారు అనేక సమస్యల మీద, స్థానికంగా ఉన్న సమస్యలే కాకుండా చిన్న జీవితం, చిన్న చిన్నతనంలోని విద్యార్థి ఉద్యమంలో పనిచేసినటువంటి క్రమం ఆయన సేవలు మరువలేనివి. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తొంభై ఎనిమిదిలో ఏర్పడినప్పుడు ఆయన పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉండి ఈ ఉద్యమానికి ఎంతో సూచించాల్సిన వ్యక్తి. అలాంటి వ్యక్తి చనిపోవటం అనేది ఈ భారత ప్రజలకి అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం. అదే కాకుండా ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు పార్లమెంట్లో వారు ప్రజల మీద సమస్యల మీద ప్రస్తావించే క్రమంలో అనేక విషయాల్ని తీసుకొచ్చేదానికోసంగా పాలక పక్షాలకు కావచ్చు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు కావచ్చు, ఈయన చెప్పేటువంటి సూచనలు కూడా ఈరోజు దేశానికి ఒక ఎన్నుముక లాంటివి. ఆ దేశ అభివృద్ధికి అయితే మీ ఎన్ను ఎన్నుముక లాంటివి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా అభివృద్ధి కావటంలో కూడా ఆయన ఇచ్చినటువంటి సూచనలు చాలా కీలకమైనవి. ఆయన మరణం అనేది ఈరోజు దేశ ప్రజలకు ఖచ్చితమైనటువంటి బాధాకరం. రెండోది, ఈరోజు దేశంలో బీ మనువాద మతోన్మాదులు పెట్టరేగిపోయేట క్రమంలో ఈ మనువాద మొట్ట మతోన్మాదుల యొక్క దానికి సంబంధించి కళ్యం వేయటం కోసంగా ఈరోజు పాలక పార్టీలకి సూచించడానికి కోసం కూడా చాలా కీలక పాత్ర పోషించారు. వారి మరణం అనేది చాలా బాధాకరం. అందుకోసంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆంధ్రప్రదేశ్ కమిటీ పక్షాన వారికి సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వారి యొక్క కుటుంబ సభ్యులకి సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.